గుజరాత్ గురించి కూడా మాట్లాడాలి. గతంలో అక్కడ ఛాంపియన్షిప్ కూడా గెలిచారు. దాని తర్వాత శుభ్మన్ గిల్ మనకు తెలిసిందే, మంచి క్యాప్టెన్సీ కూడా చేయడం. అండ్ ఆల్సో కేకే, ఎలా అనిపిస్తుంది స్క్వాడ్? ఏమైనా రిలీజ్ ప్లేయర్స్ మనకు అనిపిస్తున్నారా?
అంటే బేసిక్గా టీం బాగానే చేసింది and they have done really well first half of the season. Last year అంతా బాగా చేసి తర్వాత మ్యాచెస్ ఓడిపోవటం చూసాం మనం. బట్ వాళ్ళకున్న మెయిన్ స్ట్రెంగ్త్ ఏంటి అని అంటే వాళ్ళ రషీద్ ఖాన్. రషీద్ ఖాన్ ఎక్స్పెక్ట్ చేసినంత పర్ఫామ్ చేయలేదు, but still they will have Rashid Khan with them. And వాళ్ళకి పిచ్ని కూడా రీలే చేశారు. అహ్మదాబాద్లో పిచ్చెస్ అన్ని కూడా రీలే చేశారు కాబట్టి కొంచెం ఫాస్ట్ బౌలర్స్ కూడా అసిస్టెన్స్ ఇచ్చే పిచ్చెస్ అన్ని కూడా అక్కడ కనపడుతున్నాయి. So Shubman Gill will definitely not look into any releases అనుకుంటున్నాను. వాళ్ళకి ఇంకేమన్నా ఒక డిపార్ట్మెంట్లో వాళ్ళకి ఏమన్నా ఇంకా పవర్ఫుల్ ప్లేయర్స్ కావాలంటే ఫినిషర్స్, షెఫాన్ రుతర్ఫర్డ్ ఉన్నాడు కానీ నాకు తెలిసి ఆ ఫినిషర్ రోల్ ప్లే చేసే ప్లేయర్స్ అయితే కావాల్సి ఉంటుందని నాకైతే అనిపిస్తుంది. ఒకసారి స్క్వాడ్ చూద్దాం. స్క్వాడ్ చూస్తే మనకు క్లియర్గా అర్థం అవుతుంది. Let's get back to Mumbai Indians కాదు, ఇక్కడ ఒక్క నిమిషం.
Yeah, Shubman Gill, Jos Buttler and also Anuj Rawat, Shepherd, Glenn Phillips, Washington Sundar.
Yeah, మనం క్లియర్గా చూస్తే అక్కడ ఫినిషర్ కావాలి ఆశీష్. అదొకటే వాళ్ళు ఏమన్నా మిస్ అవుతున్నారేమో అని అనుకోవచ్చు. మంచి మంచి ప్లేయర్స్ ఉన్నారు, అన్ని డిపార్ట్మెంట్స్లో సాలిడ్ టీమ్ ఇది. వాళ్ళంతట వాళ్ళు లాస్ట్ ఇయర్ వాళ్ళు మిస్టేక్స్ చేసి ఓడిపోయారు తప్పితే, లేకపోతే otherwise it's a fantastic team. అన్ని టీమ్స్ కంటే ఎక్కువ బ్యాలెన్స్ ఉన్నటువంటి టీం అది. సో చిన్న సపోర్ట్, కొన్ని కొన్ని మ్యాచెస్లో రాంగ్ ప్లేయింగ్ లెవెల్లో కూడా ఆడిచ్చారేమో అన్నట్టు అనిపించింది. సాయి కిషోర్ని కొన్ని మ్యాచెస్ ఆడిచ్చుంటే బాగుండే అన్నట్టు అనిపించింది. అదర్వైజ్ నాకు తెలిసి అయితే it's a very solid team. నాకు తెలిసి రిలీజెస్ కూడా చేయరు, రిటైన్ చేసుకుంటారు అందరిని అన్నట్టు అనిపిస్తుంది.
నిజంగానే కేకే అండ్ ఆల్సో అక్షత్, మీ ప్రకారం జీటీ స్క్వాడ్ సాలిడ్ స్క్వాడ్ అనిపిస్తుందా? శుభ్మన్ గిల్, సాయి సుదర్శన్ అందరు కూడా ఉన్నారు. సో ఏమంటావు, any changes?
I think fast bowling వాళ్ళ సాలిడ్ ఉంది. చూసుకుంటే ఎక్స్పీరియన్స్ ఉన్న బౌలర్స్ అక్కడ రబాడా, దాని తర్వాత సిరాజ్ చూసుకోవచ్చు, ఈశాంత్ శర్మ కూడా మంచిగా ఇవన్నీ జరిగింది. ఒకటే ఏంటంటే కాంబినేషన్ రైట్గా ప్లే చేయడం, అది చాలా కీగా మారుతుంది. రిలీజ్ ఏమైనా చేస్తారా అంటే I don't think so, ఎందుకంటే they have openers. Jos Buttler last year కొంచెం కింద రావడం చూసాం. బట్ ఓపెనింగ్లో శుభ్మన్ గిల్ తోటి సాయి సుదర్శన్తో ఆడిపించడం, దాని తర్వాత మధ్యలో కొన్ని మ్యాచెస్ అనుజ్ రావత్ అలా మిక్స్ చేశారు. But all in all said and done, they qualified for the play offs. Qualify అయిన తర్వాత లాస్ట్ టూ హర్డల్సే క్లియర్ చేయలేకపోయారు. బట్ ఒక very solid side, too much think tank ఆలోచిస్తారు కూడా. అందుకోసం అక్కడ వాళ్ళు నమ్మి ఫాస్ట్ బౌలర్స్ ఎక్కువ వెళ్ళడం, ఆ కండిషన్స్ ఆల్రెడీ వికెట్ మారిందని మాట్లాడుతున్నాం కాబట్టి దాన్ని ఎక్కువ నమ్ముకున్నారు. సో ఆనెస్ట్లీ స్పీకింగ్ ఎక్కువ చేంజెస్ ఏం చేయరు, ఓవర్ చేయొద్దు అనుకుంటారు కూడా, ఎందుకంటే క్వాలిఫైయర్ కాబట్టి జస్ట్ వన్ ఆర్ టూ changes అటు ఇటు ఉంటే చేస్తారేమో కానీ, బట్ ఆ కాంబినేషన్స్ రైట్ తీసుకుంటే చాలంతే.